మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ నమో నమః. భవే భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిద్ధ్యర్థం. మీనరాశి వారు జనవరి రెండు వేల ఇరవై ఆరులో మాస ఫలితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయానికి వస్తే, ఎవరెవరు మీనరాశిలోకి వారు విచ్చేస్తారు అనగా పూర్వాభాద్ర నాలుగవ పాదం, అదేవిధంగా ఉత్తరాభాద్ర నాలుగు పాదాల వారు, ఇక రేవతి నక్షత్ర నాలుగు పాదాల వారు కూడా మీనరాశిలో విచ్చేస్తారు. మాస ఫలితం మీనరాశి వారి విషయానికి వస్తే ఏ విధమైనటువంటి ఆలోచనతో మీనరాశి వారు ఈ నెలంతా ఉంటారనగా, వీరు ఏ విషయాన్నన్నా సరే ప్రత్యేకమైన కోణంతో ఆలోచిస్తూ ప్రతి సమస్యకి కూడా తగు పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాన్ని నేను మాత్రమే మీకు వివరించడం జరుగుతుంది, నేనే చెప్పగలుగుతాను అని ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఈ నెలంతా నడుస్తూ ఉంటుంది. ఇటువంటి వారితో స్నేహం చేయడం వల్ల మనం వ్యక్తిత్వంగా ఎలా ఉండాలి, ఏ సమస్య వచ్చినా ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి విషయం జనవరి నెలలో మేషరాశి వారితో స్నేహం చేయడం వల్ల మనం నేర్చుకోవడం జరుగుతుంది. అయితే మాస ఫలితాన్ని విషయానికి వస్తే మేషరాశి వారి యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతోంది అనగా, ఆర్థిక పరంగా పర్వాలేదు అనిపిస్తుంది, కొంత ఊరట కలుగుతుంది. అప్పులు నలభై తొమ్మిది శాతం క్లియర్ చేసి చేయడానికి మంచి అవకాశాలు లభిస్తున్నాయి. రాజకీయ నాయకులకి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం, క్యాడర్ మిమ్మల్ని గుర్తిస్తుంది, మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరుస్తుంది. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఎవరైతే ఉంటారో వారికి కొంచెం గడ్డుకాలంగా చెప్పవచ్చు. ఎక్కడ అవకాశం కలగడం లేదు. మీకు అవకాశం ఇస్తామని చెప్పి వాగ్దానం చేసి మిమ్మల్ని తర్వాత చూద్దాంలే అని మిమ్మల్ని కాస్త దూరం పెట్టేటువంటి అవకాశమే లభిస్తుంది. మానసిక క్షోభకు మాత్రం ఈ నాలుగు రంగాల వారు మనది కాదనుకుంటా ఈ రోజులు అని తమలో తాము సర్దుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపకశక్తి పెరుగుతుంది, అనుకున్న స్థాయిలో ఉత్తీర్ణత అవుతారు, అద్భుతంగా మీకు కలిసి వస్తుందని చెప్పొచ్చు. అన్ని రంగాల్లో కూడా అంది వచ్చిన చేయగా ఈ నెలలో మీనరాశి వారికి లభిస్తూ ఉంటుంది. రాజకీయ పరంగా ఏదైతే మిమ్మల్ని క్రీడ గుర్తిస్తుందో వారు మీ యొక్క ఆలోచన ధోరణి మార్చుకోండి, ఇంకాస్త అద్భుతమైన అవకాశాలు కలుగుతున్నాయి. వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్న వారు మీనరాశిలో వారు జనవరి నెల పదో తారీఖు నుంచి వ్యాపారానికి శ్రీకారం చుట్టండి, కలిసి వస్తుంది. నూనె పదార్థాలకు సంబంధించి కానీ, పాల ఉత్పత్తులకు సంబంధించి కానీ, అదేవిధంగా ఎలక్ట్రికల్ వస్తువులకు సంబంధించి కానీ కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. మీనరాశిలో వారు రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక ఈ నెలలో కాస్త ఆచితూచి పెట్టండి. మీరు పెట్టిన పెట్టుబడికి పావలా మాత్రమే కలిసి వస్తుంది తప్ప ఎక్కువ మొత్తంలో కలిసి రాదు. పర్వాలేదులే, ఎంతో కొంత వస్తుందే వచ్చినట్టే అనుకుంటే కనుక జనవరి పదకొండవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై మూడవ తారీఖు మధ్యలో రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని పెట్టుకోండి, కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ఈ మీనరాశిలో ఉన్నటువంటి వారు తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి కానీ ఆకస్మిక ధనం అయితే ఏదైతే ఉందో అది వచ్చేటువంటి సూచన ఎక్కడా కనిపించడం లేదు. కాస్త జాగ్రత్త వహించడం చెప్పదగ్గ సూచన. భార్యాభర్తల మధ్య కీచులాటలు అనేటువంటి పెరుగుతున్నాయి. దీనివల్ల మీ మానసిక సంక్షోభం పెరుగుతోంది. ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి, వదిలించుకుంటే అయిపోతుంది కదా అని ఒక నిర్ణయానికి అయితే ఖచ్చితంగా మీనరాశి వారు ఈ నెలలో తమ నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు. ఇక మీనరాశి వారు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ సంప్రదించండి. Date of birth, time, place of birth ఆధారంగా మీరు ఏ రంగంలోకి వెళ్ళాలి, ఏ నిర్ణయం ఏ నెలలో తీసుకోవాలి, ఏ దేవతామూర్తిని ఆరాధన చేయాలి, ఏ మంత్రం మీకు అద్భుతంగా ఫలిస్తుంది, ఆర్థికంగా ఆరోగ్యపరంగా స్థిరాస్తులు చరాస్తులు ఏ విధమైనటువంటి నెలలో మీరు కొనుగోలు చేస్తే మీకు కలిసి వస్తుంది, నాకు ఏమీ అర్థం కావడం లేదండి, జీవితంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలంటే నేను ఏమి చేయాలి అనేటువంటి పూర్తి ప్రశ్నలకు సమాధానం మీకు చెప్పడం జరుగుతుంది. ఒకవేళ date of birth, time, place of birth మీకు తెలియకపోతే మీ సెల్ఫీ ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు చెప్పేటువంటి సమాధానాల ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి వివరించి మీరు ఏ రంగంలో అయితే ఉన్నతంగా ఉంటారు, ఏ ఆలోచనలతో మీరు మారితే కనుక ఏ మంత్రోపదేశం వల్ల మీరు యొక్క స్థితిగతులు మారుతాయనే పూర్తి విషయాన్ని విశదీకరించడం జరుగుతుంది. ఇక మీనరాశిలో ఉన్నటువంటి వారు విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి పోగొట్టుకుంటారు. దొంగలు పాలయ్యేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. శత్రువులు అనేటువంటి వారు పొంచి ఉన్నారు. వీరు అవకాశం కోసం చూస్తూ ఉన్నారు. జనవరి రెండు మూడు వారాల్లో శత్రువుల నుంచి మీకు భయం అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. మిమ్మల్ని నమ్మించి మోసం చేసేటువంటి అవకాశం కూడా జనవరి రెండు మూడు వారాల్లో జరిగేటువంటి వ్యవస్థ నడుస్తోంది. ఇక మీనరాశిలో ఉన్నటువంటి వారు సంతానం కొరకు ఎవరైతే ఆలోచిస్తున్నారో వారికి అంతగా గోచరించడం లేదు. కాస్త డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండండి. గర్భసంచిలో కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. దీనివల్ల మీకు సంతానం అనేది ఈ నెలలో కలిగేటువంటి అవకాశం ఎక్కడా గోచరించట్లేదు. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. మా పిల్ల మా పిల్లవాడు అని ఖచ్చితంగా అయితే ఈ నెలలో అనిపించుకుంటుంటారు. మంచి మాటా మంచి జరుగుతుంది. చక్కగా వివాహానికి కావలసినటువంటి అంత వాతావరణం కూడా జరిగే ఏర్పాటు లభిస్తోంది. ఈ మీనరాశి వారు విందు వినోద శుభ కార్యక్రమంలో విరివిగా పాల్గొంటారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. కానీ విలువైనటువంటి బంగారు ఆభరణం కానీ వెండి ఆభరణాలు కానీ పోగొట్టుకునేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆభరణాలు ఎక్కడైతే దాస్తున్నారో దాన్ని ఎవరికైనా నమ్మకస్తులకు చెప్పి ఉంచడం మంచిది. ఆడవారు మీనరాశుల వారు వ్యాపారం చేయడానికి అంతగా తగదు. రాజకీయంలో ఉన్న వారికి మాత్రం కాస్త ఊరట కలుగుతుంది. ఇంతకు ముందు మీరు చేసేటువంటి శ్రమ వల్ల ఇప్పుడు అది మంచి ఫలితం వచ్చేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇక మీనరాశిలో ఉన్నటువంటి వారు మీ ఆలోచన విధానం పరంగా మీరు చేసేటువంటి మాట్లాడేటువంటి మాటలు, చేసేటువంటి పనుల వల్ల మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే లభిస్తుంది. ఆరోగ్య విషయానికి వస్తే నాలిక వ్యవస్థ కానీ, అంటే నాలిక ఇబ్బంది పడడం, లేకపోతే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు నాలిక తెగడం, ఈ గొంతుకు సంబంధించి కానీ పళ్ళ వ్యవస్థకు సంబంధించి ముక్కు కింద భాగం నుంచి చెస్ట్ వరకు మధ్యలో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. పళ్ళు, నాలిక ప్రమాదం జరిగినప్పుడు ఎక్కువ శాతం డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కావున మీనరాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయండి. మీనరాశిలో వారు ఈ జనవరి నెలంతా కూడాను శ్రీ కాలభైరవ అష్టకం చదవడం లేదా కాలభైరవ స్వామి వారి దేవాలయంలో మంగళవారము ఆదివారం కూష్మాండ దీపం వెలిగించడము, ప్రతిరోజు కూడాను భస్మాన్ని అడ్డంగా ధరించడము చాలా ఉన్నతమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. అంతేకాకుండా మీనరాశుల వారు ఈ జనవరి నెలంతా కూడాను భం భైరవాయ నమః అని కానీ, గురు భైరవాయ నమః అని కానీ, ఊర్ధ్వ భైరవాయ నమః అని కానీ మంత్రం పఠించుకోవడం అత్యంత అద్భుతంగా కలిసి వస్తుంది. నీలవర్ణ పుష్పాలతో మీకు దగ్గరలో ఎక్కడైనా కాలభైరవ దేవాలయం ఉంటే దర్శనం చేయండి ప్రతిరోజు. ఒకవేళ కనుక కాలభైరవ దేవాలయం లేని పక్షంలో శివాలయంలో నీలవర్ణ శంఖ పుష్పాలతో అర్చన చేయించండి. అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి సూచన.